సిద్ధి బుద్ధి గణపయ్య మా కోసం రావయ్యా, విద్యా బుద్ధుల గణపయ్యా పూజలందుకోవయ్యా. మా కోసం వస్తావు, మా ఊరికి వస్తావు, పండగనే తెస్తావు, సందడులే చేసావు గణపయ్యా. మూసిక వాహన గణపయ్యా, పార్వతి పుత్ర గణపయ్యా, శివుని కుమార గణపయ్యా, సన్ముఖ సోదర గణపయ్యా, సన్ముఖ సోదర గణపయ్యా. సిద్ధి బుద్ధి గణపయ్యా మా కోసం రావయ్యా, ఉండ్రాల ప్రియుడు గణపయ్యా నీ కోసం మేమయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మోరియా. రావయ్యా రావయ్యా గణపయ్య నీవు మా బాధలు తీర్చా రావయ్యా. గరికల్లో నీవే, గంధములో నీవే, పసుపు ముద్దల అక్షింతల్లో తాంబూలము నీవే. ఏ చోట మొదలైన నీ పూజ చేసి విఘ్నములు తొలగునని నిన్నే నమ్మేసి, ఓ గణపయ్యా మా కోసం రావేమయ్యా, నీ పూజలతో వేడుకలు చేశామయ్యా. ఓ గణపయ్యా కాపాడ రావేమయ్యా, ఓ గణపయ్యా తప్పులుంటే మన్నించయ్యా.